హాయ్ అండి, welcome to my channel Ismartlekhan. ఈరోజు వచ్చేసి దొండకాయ పకోడా. ఫస్ట్ దొండకాయలు సాల్ట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి బాగా కడిగేసిన తర్వాత జంపుగా కట్ చేసుకోవాలి. తర్వాత 1.5 గ్లాసు బియ్యపిండి, ఒక గ్లాసు కార్న్ఫ్లోరు, తర్వాత వచ్చేసి ఒక స్పూను జీలకర్ర పొడి, 1.5 స్పూన్ కారం పొడి, రుచికి తగినంత సాల్టు, తర్వాత వచ్చేసి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా. అన్నీ బాగా మిక్సింగ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా లేకుండా మరీ పల్చగా లేకుండా మిరపకాయ బజ్జీ కలిపినట్టు కలుపుకోవాలి. మిరపకాయ బజ్జీ కలిపినట్టు కలుపుకోవాలి, మరీ గట్టిగా కలుపుకోవద్దు, అప్పుడు దొండకాయకి పిండి పట్టదనమాట. కొంచెం జారుడుగా కలపాలి. లాస్ట్లో మైదా వేసుకోవాలి, 3 స్పూన్స్ వేసుకొని బాగా కలపాలి. 3 స్పూన్స్ వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మిరపకాయ బజ్జీని ఎలా వేస్తామో ఆయిల్లో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని మిరపకాయ బజ్జీకి ఎలా వేస్తామో సేమ్ అలానే వేయాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి.
పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. స్నాక్స్కైనా చేయొచ్చు, లేదంటే పకోడాలాగా అన్నం లేకైనా చేసుకోవచ్చు అనమాట. టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ బాగుంటాయి. ఇంతే అండి, చాలా సింపుల్ అండి కరకరలాడే దొండకాయ పకోడా. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.